అందరికీ నమస్కారం. నా పేరు doctor D Madhuri, MD Ayurveda, consultant in Medi9 hospital. ఈరోజు మనం సోరియాసిస్ గురించి తెలుసుకుందాము. సోరియాసిస్ అంటే ఏంటి, అది అసలు ఎవరిలో ఎక్కువ వస్తుంది అండ్ దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది. సో సోరియాసిస్ అనేది ఏంటి అంటే ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ మన మీదే అటాక్ చేయడము. అంటే జనరల్గా మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే బయట నుంచి ఏమన్నా ఫారెన్ బాడీ ఏమన్నా అటాక్ చేసినా, లేకపోతే మన బాడీలోనే ఏమన్నా సరే డిస్టర్బెన్సెస్ వచ్చినా ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది మనం కాపాడుతుంది. బట్ ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అది మళ్ళీ మన బాడీని అటాక్ చేస్తుంది అనమాట. దానివల్ల చాలా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అందులో ఈ సోరియాసిస్ అనేది ఒకటి. సో ఈ సోరియాసిస్లో ఏమవుతుంది అంటే స్కిన్ మీద మొత్తం బాగా డ్రై అయిపోయి స్కిన్ బాగా ఫ్లేక్స్ లాగా, అంటే చేప పొలుసు మాదిరి స్కిన్ అనేది అయిపోతుంది అనమాట. అండ్ ఎలిఫెంట్ స్కిన్ అంటాము, అంటే అంత మందంగా స్కిన్ అనేది తయారయ్యి మొత్తం ఎక్కడి నుంచి ఉంటే అక్కడ పొట్టు పొట్టుగా రాలిపోవడము, బాగా సివియర్గా ఇచ్చింగ్ అనేది ఉంటుంది. అట్లాగే రెడ్ రెడ్ కలర్ స్పాట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమందిలో ఏమవుతుందంటే బాగా పగుళ్ళు ఎక్కువైపోయి బ్లీడింగ్ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ సోరియాసిస్లో మెయిన్గా హెరిడిటరీగా ఉంటుందన్నమాట. అంటే ఒక 30% మదర్కి కానీ ఫాదర్కి కానీ ఉంటే వస్తుంది, లేదా ఒక 15% ఇద్దరిలో ఎవరో ఒకరికి ఉందనుకోండి, ఒక 15% వాళ్ళ పిల్లలకి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇందులో కొన్ని రకాలు ఉంటాయి సోరియాసిస్లో. లైక్ ఏంటంటే ప్లేగ్ సోరియాసిస్ అని, పస్టులార్ సోరియాసిస్ అని, ఇన్వర్స్ సోరియాసిస్, అట్లాగే ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్, గట్టెడ్ సోరియాసిస్. సో ఈ సోరియాసిస్ కండిషన్స్లో ఏమవుతుంది అంటే ఇప్పుడు ప్లేగ్ సోరియాసిస్ అంటే స్కిన్ మొత్తం వైట్ కలర్ సిల్వర్ ఫ్లేక్స్ లాగా మొత్తం ప్యాచీ ప్యాచీగా వస్తుందన్నమాట. అవి చేతుల్లో, అట్లాగే కాళ్ళల్లో, అంటే మోచేతుల్లో కానీ, ముడుకుల దగ్గర కానీ, అట్లాగే కాళ్ళల్లో కానీ ఇట్లా ఫ్లేక్స్గా వచ్చేస్తుంది అనమాట. అంటే పొట్టు పొట్టుగా రాలిపోవడం జరుగుతుంది. సో ఇది ప్లేగ్ సోరియాసిస్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇన్వర్స్ సోరియాసిస్. ఇన్వర్స్ సోరియాసిస్ అంటే బాడీలోని మడతలు ఉన్న ప్లేసెస్లో ఏమవుతుంది అంటే స్కిన్ అనేది రెడ్గా ప్యాచెస్గా ఫామ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఫ్లేక్స్ అనేవి ఉండవు, అంటే పొట్టు పొట్టుగా రాలడం అనేది ఇన్వర్స్ సోరియాసిస్లో కనిపించదు. బట్ ఏంటంటే ఎక్కడైతే మడతలు ఉంటాయో, అంటే చంకల్లో కానీ అట్లాగే తొడల సందుల్లో కానీ ఈ ప్లేసెస్లో ఎక్కువ మనం ఈ ఇన్వర్స్ సోరియాసిస్ అనేది చూస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి పస్టులార్ సోరియాసిస్. ఈ పస్టులార్ సోరియాసిస్ అంటే ఏంటి అంటే చీమ్ పొక్కుల్లాగా వస్తాయన్నమాట బాడీ మొత్తము. ఇదర్ వీపు వైపు కానీ, లేకపోతే చేతుల మీద కానీ, ఛాతి మీద కానీ ఇట్లా మనకి చీమ్ పొక్కుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇదేంటంటే కొంచెం ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యి పస్ట్యూల్స్లా ఫామ్ అయిపోతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి గట్టెడ్ సోరియాసిస్. ఈ గట్టెడ్ సోరియాసిస్లో ఏమవుతుంది అంటే మనకి నీటి బిందువుల ఆకారంలో మనకి ఈ గట్టెడ్ సోరియాసిస్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి రెడ్ కలర్ స్పాట్స్ లాగా కనిపిస్తాయి అండ్ ఫ్లేక్స్ కూడా ఉంటాయి. సో ఈ గట్టెడ్ సోరియాసిస్ అనేది ఎక్కువగా మనం చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటాము. సో పిల్లల్లో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో వాళ్ళల్లో అండ్ ఏమన్నా స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళల్లో ఈ గట్టెడ్ సోరియాసిస్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్. ఈ ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ అనేది చాలా సీరియస్ కండిషన్. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే బాడీ మొత్తం ఈ సోరియాసిస్ అనేది స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. అండ్ పేషెంట్ అయితే చాలా ఇరిటబుల్గా ఉంటారు, చాలా సైకలాజికల్గా చాలా డిస్టర్బ్డ్గా ఉంటారు. అండ్ వాళ్ళు ఎక్కడి నుంచి ఉంటే అక్కడ మొత్తం పొట్టు పొట్టుగా రాలుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పడుకొని లేచినప్పుడు వాళ్ళకి బెడ్ మీద మొత్తం ఇట్లా ఈ పొలుసుల్లాగా బెడ్ అంతా ఫామ్ అయిపోవడం, అంటే అంత సివియర్ కండిషన్ అనమాట ఇది. సో ఇవి సోరియాసిస్లో ఉన్న టైప్స్ అనమాట. సో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఇవి ఇంకా సోరియాసిస్ ఇంకా ఎక్కువ అవ్వడానికి ఏవి ప్రేరకాలు ఏంటి అంటే మెయిన్గా కోల్డ్ క్లైమేట్. సో కోల్డ్ క్లైమేట్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ సోరియాసిస్ కండిషన్ చాలా ఎక్కువ అవుతుంది. అట్లాగే ఎక్కువ టెన్షన్, స్ట్రెస్, డిప్రెషన్కి గురైన వాళ్ళల్లో ఈ స్కిన్ కండిషన్ అనేది చాలా సివియర్గా అయిపోతుంది అనమాట. అట్లాగే కొన్ని మెడికేషన్స్ తీసుకున్న వాళ్ళు, అంటే మలేరియాకి ట్రీట్మెంట్స్, మలేరియల్ మెడికేషన్స్ తీసుకున్న వాళ్ళు, అట్లాగే కొంచెం సైకలాజికల్గా అంటే బైపోలార్ డిజార్డర్స్ అంటాము. సో వీళ్ళు ఏంటి అంటే లిథియం అనే కంటెంట్ ఉన్న మెడిసిన్ ఎక్కువ తీసుకుంటారు. సో వీళ్ళల్లో కూడా ఈ సోరియాసిస్ కండిషన్ బాగా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ కానీ, స్ట్రెప్ థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ ఇట్లా ఉన్న వాళ్ళల్లో కూడా ఈ సోరియాసిస్ కండిషన్ ఎక్కువ అవుతుంది. అండ్ ఆల్కహాల్, స్మోకింగ్ ఇవి కూడా తీసుకుంటే ఇంకా సివియారిటీ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి గుర్తుపెట్టుకొని సోరియాసిస్ కండిషన్తో ఎవరైనా బాధపడుతున్నా సరే ఇవి కొంచెం అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే సోరియాసిస్కి ఆయుర్వేదంలో దీనికి బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బ్లడ్ ప్యూరిఫికేషన్ అట్లాగే స్కిన్ని కూడా ప్యూరిఫై చేసే మెడిసిన్స్ అనేవి ఉంటాయి. అండ్ పంచకర్మ ట్రీట్మెంట్ కూడా ఉంటుందన్నమాట. సో పంచకర్మ ట్రీట్మెంట్ అంటే ఏంటి అంటే ఇందులో వమన కర్మ అంటాం, అంటే వామిటింగ్స్ని ఇండ్యూస్ చేస్తాం. సో దానివల్ల ఏంటి ఉపయోగం అంటే ఇప్పుడు ఈ సోరియాసిస్ అనేది ఒక కఫ అండ్ వాత ప్రిడామినెంట్ డిసీజ్ అనమాట. సో ఏవైతే ఈ కఫ అండ్ వాత ప్రిడామినెన్సీ ఎక్కువ ఉందో దాన్ని మొత్తం ఒక దగ్గరికి అక్యుములేట్ చేసి ఆ టాక్సిన్స్ని బాడీలోంచి బయటకు రిమూవ్ చేయిస్తామన్నమాట. సో ఈ ప్రాసెస్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అండ్ దీంతో పాటు ఇంటర్నల్గా బ్లడ్ ప్యూరిఫికేషన్స్ తీసుకోవాలి. లైక్ ఏంటంటే మహామంజిష్టాది కషాయం అని, లేకపోతే ఖదిరాది వట్టి అని, ఖదిరారిష్ట అని, ఇట్లా కొన్ని మెడిసిన్స్ ఉంటాయన్నమాట. సో అది పేషెంట్ కండిషన్ బట్టి ఏ స్టేజ్లో ఉంది, ఏ టైప్లో ఉంది అండ్ దేనివల్ల వచ్చింది అనేది మేము అనాలిసిస్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము.
సో మెయిన్గా ఈ సోరియాసిస్లో ఏంటంటే రిపీటెడ్గా మనకి డెడ్ సెల్స్ అనేవి బాగా సివియర్గా ఫామ్ అయిపోతూ ఉంటాయి. సో దాన్ని మనము తగ్గించాలి అంటే కనుక ఇమ్యూనిటీ బూస్టర్స్ కూడా ఇస్తూ ఉండాలి. సో ఇమ్యూనిటీ బూస్టర్స్ ఉన్న మెడిసిన్స్ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ఎవరైనా ఈ సోరియాసిస్ కండిషన్తో బాధపడితే ఇమీడియట్గా ayurvedic కన్సల్టెంట్ని సంప్రదించి దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక దీని నుంచి బయటపడవచ్చు. సో దీని నుంచి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ మీకు రికరెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. Thank you.